224.
Start the operation. Go ahead.
నేల నేల దగ్గర.
వీటి పైన డేట్ లేకుండా మీరు ఇలా ఎన్ని రోజులు అమ్ముతారు? ఇవి హార్డ్లీ వన్ మంత్ పైన నుంచి తినకూడదు.
1 వీక్ 2 వీక్స్ అయిపోతుంది.
అన్ని టికెట్స్ వస్తున్నాయా మీకు?
వస్తుంది.
ఎంత టికెట్ రేట్?
ఇక్కడ 170 అవుతుంది.
బాల్కనీ ఎంత?
100 మేడం.
బాల్కనీ 100.
మొన్న 3 ఇయర్స్కి కట్టారు మేడం సార్.
శ్రీరామే కదా ఇది?
శ్రీరామ్.
3 ఇయర్స్కి ఎలా కట్టారండి మీరు?
లేదు బాబు, కాదు, ఇంకోటి మీ ఆర్డర్ ఉందమ్మా మీ దగ్గర ఏది మేడం?
చూపించండి అది. ఫామ్ బి అన్నిటికీ కరెక్ట్ వరకు లైసెన్స్లు అన్నీ చూపించండి. గ్యాప్లు వద్దు, గ్యాప్లో క్లియర్గా ఉన్నాయి, ఎందుకంటే సంతకమే లేదు.
ఇదిగోండి మేడం.
బాబు, ఆడి ఇక్కడ
ఎమ్మెల్యే గారికి ఇచ్చేస్తారు థియేటర్లో వాళ్ళకి.
ఏంటండి? ఎమ్మెల్యే గారికి ఇస్తే ఏంటి? ఆన్లైన్ లైసెన్స్ చేయించుకోవాలి.
కాదు కాదు, వాళ్ళు చెప్తారు.
రూల్స్ మీకు ఉంటాయి, మా రూల్స్ మాకు ఉంటాయి కదా. మీరెవరు?
పిఆర్ఓ.
పిఆర్ఓనా? ఎప్పుడు ఇస్తారండి మాకు లైసెన్స్?
సోమవారం.
సోమవారం. నెక్స్ట్ షో ఆపండి.
అదే మ్యాక్సిమం ఇప్పుడు ఏమేమి ఉన్నాయో మీకు అన్ని తీపిస్తాను.
ఏమో ఉన్నాయి కదా, వ్యాలిడ్ ఉంటేనే
మీరు మాకు చూపించే వరకు నెక్స్ట్ షో నడవదు.
అది నాకైతే ఐడియా లేదు మేడం.
నెక్స్ట్ షో నడవకూడదు. ఈ షోలో 12 టికెట్స్ ఉన్నాయి కాబట్టి రాదు.
అది మధ్యాహ్నం కల్లా నేను
అలాగే మధ్యాహ్నం షో నడవకూడదండి. మీరు లైసెన్స్ మాకు ప్రొడ్యూస్ చేసే వరకు వెళ్ళదు షో.
మీకు అన్నీ
సాయంత్రానికి మీరు తీసుకొస్తే రేపన్నా షోస్ నడుస్తాయి. రేపు సాయంత్రానికి కూడా తీసుకురాలేదు అనుకోండి, మీరు ఎప్పుడు చూస్తే అప్పుడే షో నడుస్తుంది.
అలాగే రేపు సాయంత్రం
మీ దగ్గర లైసెన్స్ రెన్యువల్ లేదని మా దగ్గర క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది.
ఫోన్ మీకు తెలిసిపోతుంది కదా మేడం.
ఒకవేళ లేదంటే రెన్యువల్కి అప్లై చేయించండి. అలాగే ఫైన్ కూడా పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. నెక్స్ట్ షో కనుక మా ఆర్డర్ని వ్యతిరేకించి రన్ చేస్తే స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది.
లేదు,
అండ్ ఫస్ట్ మీ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి, ఫైర్ ఎక్స్టింగ్విషర్ అనేది అక్కడ సరిగా లేదు.
నిన్న ఒకటి చలానా తీపిచ్చామంట మైలారంలో.
వద్దండి, నేను ఆపేస్తాను. రిపోర్ట్ దీని మీద కూడా నాకు పంపించండి. అలాగే
ఏమేమి ఉండాలని చూపిస్తాను.
ఈ మంత్.
అవి ఏమి లేవు, అది లేదు కదా.